హాయ్ అండి, welcome to మన గార్డెన్ మన వంటలు. ఈరోజు అయితే ఒక మంచి యూస్ఫుల్ వీడియో, పెస్ట్ కంట్రోల్ చూపిస్తున్నాను అనమాట. చిక్కుడుకి పేను బంక, అలానే మన టొమాటోకి పిండి నల్లి, తర్వాత ఆకుముడత కూడా వచ్చింది. అలానే పచ్చిమిర్చి ప్లాంట్స్ అన్నిటికీ కూడా ఆకుముడత వచ్చింది. ఒక 1 వీక్ వాటికి కేర్ తీసుకోలేదు, సో ఎక్కువైపోయింది అనమాట. సో వీటిలన్నిటికీ ఒక మంచి మందు రెడీ చేస్తున్నాను. తర్వాత ఒక చిన్న హార్వెస్ట్ కూడా ఉంటుంది. కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే పుల్ల మజ్జిగ, ఇంకా ఇవి వెల్లుల్లిపాయ రేకలు, ఇవి మన గార్డెన్లోవే పచ్చిమిర్చి, ఇక ఈ పెస్ట్ ఆయిల్. సో ఫస్ట్ అయితే ఈ మిర్చి ఇంకా ఈ వెల్లుల్లి దంచుకోవాలి. అయితే ఇట్లా మెత్తగా దంచుకొని, కారం మండితే ఏమో చేతులు నేనైతే కవర్ వేసుకుంటున్నాను చూడండి. ఇలా దంచుకున్నాక ఇదంతా ఈ మజ్జిగలో వేసేస్తున్నా. నెక్స్ట్ ఒక 5 ml, నాకైతే అందాజుగా తెలుస్తుంది, మీరు చూసి వేసుకోండి. ఓకే, ఇప్పుడైతే దీన్ని బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు దీన్ని వడపోసుకుందాం. వెల్లుల్లిపాయ ఇంకా మిర్చి వేసాం కదా, కారం వస్తుంది బాగా. కారానికి ఏమన్నా పురుగులు అవి ఉంటే చనిపోతాయి. కింద పెట్టి దంచుతా టేబుల్. మిక్సీలో కూడా వేసుకోవచ్చు. నాకైతే ఇది రోటి పచ్చళ్ళు అవి చేస్తుంటారు కదా అప్పుడప్పుడు, ఇక్కడ పైన కట్టెల పొయ్యి ఉంది, సో అందుకని ఇది అవైలబుల్ ఉందని చెప్పి దీంట్లో వేస్తాం. స్ప్రే చేసే ముందు ఒకసారి నేను పేను బంక చూపిస్తా. అంటే కొంతమంది కొత్త గార్డెనింగ్ చేసే వాళ్ళకి ఐడియా ఉండదు కదా, ఒకసారి చూపిస్తున్నా. ఇలా ఉంటుందన్నమాట, చిన్న పేనులానే ఉంటుంది సేమ్. మొత్తం ఇది పట్టిందంటే మొక్కలన్నీ పాడు చేస్తుంది. చూడండి, ఇప్పుడే స్టార్ట్ అయినాయి తీగలు. చిక్కుడికి చాలా తొందరగా వస్తుంది అనమాట. చిక్కుడు పాదుకు వచ్చే వ్యాధి ఏమన్నా ఉందంటే ఇదే అనమాట. ఇక నెక్స్ట్ మీకు పిండి నల్లి కూడా చూపిస్తా. పిండి నల్లి అయితే మరీ ఎక్కువగా వచ్చేది, టమాటో ప్లాంట్స్కి ఇంకా మందార మొక్కలకి అనమాట. మనం కొంచెం నెగ్లెక్ట్ చేసినా సరే మొత్తం చూడండి, నేను ఒక 1 వీక్ కొంచెం బిజీగా ఉండడం బట్టి చూడలేదు. ఇది మన చెర్రీ టమాటో ప్లాంట్ అనమాట. చాలా పెద్దగా పెరిగింది, చక్కగా చాలా కాయలు ఉన్నాయి. కానీ ఈ పిండి నల్లి చాలా ఎక్కువగా ఉందన్నమాట. ఫస్ట్ అయితే ఇట్లాంటి ఎండిపోయిన ఆకులన్నీ తీసి దూరంగా పడేయండి. ఇవి మన డస్ట్ ఇందులో కూడా వేయొద్దు, మనం కంపోస్ట్లో కూడా వేయొద్దు, దూరంగా పడేయండి. ఇప్పుడైతే స్ప్రే చేసుకుందాం.
ఇది ఒక 10 లీటర్ బకెట్, దీంట్లో మిక్స్ చేసేసా. ఇప్పుడైతే టమాటా మొక్కలకి స్ప్రే చేస్తున్నాను. ఫస్ట్ ఈ కారానికి దీని మీద ఉన్న పెస్ట్ అంతా కంట్రోల్ అయిపోతుంది. అలానే పిండి నల్లి, పేను బంక అన్నీ కూడా పోతాయి అన్నమాట. ఇది వీక్లీ ఒక వీక్లో ఒక 2 టైమ్స్ అన్నా చేయండి రెగ్యులర్గా, మీకు కనుక ఇట్లాంటి ప్రాబ్లం ఉంటే. ఎందుకంటే మనం ఎంత కేర్ తీసుకున్నా కానీ వస్తూనే ఉంటుంది.
నెక్స్ట్ ఇందాక చూపించిన టమాటో ప్లాంట్స్ కూడా స్ప్రే చేస్తున్నాను. దాదాపు ఈ స్ప్రే ఫాస్ట్గా వెళ్తుంది కదా, దీనికే సగం పోతుంది అనమాట.
చూడండి, ఈ ఫోర్స్కే పోతుంది సగం, ఇంకా కారానికి కూడా చనిపోతాయి. నేనైతే ఇంకా ఈ వీక్లో ఇంకొకసారి కూడా ఈ స్ప్రేనే చేస్తాను. ఎందుకనే మంచిది, మొత్తం చెట్టు అంతటికి కొట్టేద్దాం. ఇంకా మిర్చి ప్లాంట్స్ కూడా కొడుతున్నాను. అవి ఇవని కాదు, ఏ ప్లాంట్స్ కానీ ఇట్లాంటి పెస్ట్ ఉంటే మాత్రం కంపల్సరీ ఇది యూజ్ చేయండి, చాలా బాగా పనికొస్తాయి. కాకపోతే వీక్లీ ట్వైస్ కంపల్సరీ వాడండి. కొన్ని రోజులకి ఒక 15 డేస్లో అది కంట్రోల్ అయిపోతుంది.
స్ప్రే చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా హార్వెస్ట్లోకి వెళ్ళిపోదాం. బీరకాయలు ఉన్నాయి, ఒక 2-3 ఉన్నట్టునే చూడాలి.
అంటే ఇంతకు ముందు కోసినవి అయితే పొడవుగా ఉన్నాయి.
పాలినేషన్ చేసా కానీ ఒక 2 కాయలు అయితే పోయాయి. ఇవి నేతి బీరకాయలు, సేమ్ చిత్రాడ బీర సైజు ఉన్నాయి. ఇంతకుముందు హార్వెస్ట్ చేసినవి అయితే పెద్ద బీరకాయలు అనమాట, చాలా పొడవుగా ఉన్నాయి. ఇప్పుడైతే ఒక 3 బీరకాయలు వచ్చాయి.
ఇది వస్తూనే ఉన్నాయి ఈ ప్లాంట్కి అయితే. కొన్ని దొండకాయలు కూడా ఉన్నాయి, హార్వెస్ట్ చేసేద్దాం. ఈరోజు సింగిల్ హ్యాండ్ వీడియో అనమాట, కొంచెం డిస్టర్బెన్స్ ఉంటే ఏమనుకోకండి. కొన్ని దొండకాయలు ఉన్నాయి, ఇవి లావు దొండకాయలు, ఇంకా నార్మల్గా కూడా ఉన్నాయి.
ఈ దొండపాదికి టిప్ ఏంటంటే ఎప్పటికప్పుడు పాదు కట్ చేసేస్తూ ఉండాలి, లేదంటే రావట్లేదు సరిగా కాయలు. ఇంకా దొండకాయలు ఇక్కడ కూడా ఉన్నాయి. కొంచెం పెరిగేదాకా ఉంచొచ్చు, కానీ మధ్యలో ఏవో తినేస్తున్నాయి చూడండి, ఇట్లా వంకరగా అయిపోతుంది ఇలా, అందుకనే కోసేస్తుంది అనమాట. దండలా ఉంది చూడండి, దొండకాయల దండలా ఉంది. ఇదిగోండి చూడండి, పెస్ట్ ఇదంతా. పాలకూర అయితే చాలా ఉంది, కోసేద్దాము. కొంచెం పెస్ట్ ఆకు ఉంది, అదంతా తీసుకొని ఇది ఒక కప్పులోకి వస్తుంది. చాలా పెద్ద ఆకులు వచ్చాయి కానీ ఎక్కువ పెస్ట్ పోతుంది అన్నమాట. ఒకసారి కోసేస్తే మళ్ళీ మంచిగా వస్తుంది.
ఓకేనండి, వీడియో చూసారు కదా. పేను బంక ఇంకా పిండి నల్లి వీటిలన్నిటికీ ఒక మందు చూపించాను. వీక్లీ 2 టైమ్స్ ఒకవేళ మీరు కనుక ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటే స్ప్రే చేయండి. అలానే ఈరోజు మన గార్డెన్లో అయితే మంచి హార్వెస్ట్ వచ్చింది.
చూడండి, బోల్డంత పొన్నగంటి ఆకు ఇంకా చాలా ఉంది. నాకు సరిపడా కోసుకున్నా. అలానే పాలకూర కూడా మంచిగా వచ్చింది. కొన్ని దొండకాయలు, బీరకాయలు, వంకాయలు, పచ్చిమిర్చి. ఇది నేతి బీర సీడ్స్ కోసం దాచాను అనమాట. ఇది ఈరోజు హార్వెస్ట్.
ఓ మంచి సీడ్స్ వచ్చినాయండి, సేవ్ చేసుకోవాలి. మళ్ళా నెక్స్ట్ సీజన్కి ఇవన్నీ దాచిపెట్టుకోవాలి. ఎప్పుడు రెగ్యులర్గా ఎవరు ఇవ్వరు కదా మనకి. చాలా బాగా వచ్చినాయి సీడ్స్, మంచి హెల్దీగా వచ్చినాయి. నేను మళ్ళా ఇంకొక కాయ సేవ్ చేసి ఎవరికైనా కావాలంటే 3 సీడ్స్ పంపిస్తాను. ఇవైతే కొద్దిగానే ఉన్నాయి, నా వరకే సరిపోతాయి. ఓకేనండి, ఈరోజు వీడియో అయితే ఇది. మీకు తప్పకుండా వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి, కింద కామెంట్ చేయండి మన హార్వెస్ట్ ఎలా ఉందని. అలానే ఎవరైనా గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి షేర్ చేయండి. మంచి మంచి ఫర్టిలైజర్స్ ఇంకా చిన్న చిన్న హార్వెస్ట్లు కూడా ఉంటూ ఉంటాయి. ఓకేనండి, happy gardening. Thank you, bye bye.